Nandyal news nine కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. సచివాలయం కనిపించని బోర్డు మురాయిస్తున్న ప్రింటర్స్, బయోమెట్రిక్ అవస్థలు పడుతున్న ప్రజానీకం. రైతులను దగా చేసిన సీఎం చంద్రబాబుకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. నంద్యాల పట్టణంలో మున్సిపాలిటీ అనుమతి లేకుండా అక్రమంగా కట్టడాలపై కేసులు నమోదు చేస్తాం. కోదండ రామాలయంలో ధనుర్మాస మహోత్సవం పదహారు నుండి పద్నాలుగవ తేదీ వరకు మహోత్సవంలో. బనగానపల్లిలో యాగంటి బసవన్న గోశాలను ప్రతి ఒక్కరూ సేవకులే. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కైశిక ద్వాదశి ప్రత్యేక పూజలు. కర్నూలు జిల్లా నందవరం మండలం మాచిపురం గ్రామంలో దారుణం. ఆళ్లగడ్డ మండలం చిన్న కందుకూరులో విషాదం. మోరాయిస్తున్న ప్రింటర్, బయోమెట్రిక్ పనిచేయని సర్వర్, ఇంటర్నెట్ సౌకర్యం లేకపోవడంతో అవస్థలు. కరెంటు కోతలతో సేవలకు అంతరాయం. సచివాలయంలోకి కనీసం బోర్డు లేదు. అరకొర వసతులు, సమయానికి రాని సిబ్బంది, విధులకు పలువురు డుమ్మా, సిబ్బంది అందుబాటులో లేక ప్రజలకు ఇబ్బందులు. వివరాలకు వెళ్తే నంద్యాల పట్టణంలోని పదమూడవ వార్డు సచివాలయంలో మీరు చూస్తున్నది ఇల్లు అనుకుంటున్నారా? కాదు. షాప్ అనుకుంటున్నారా? కాదు. అది పదమూడవ వార్డు సచివాలయం. కేంద్రం బోర్డు కూడా ఉండదు. కార్యాలయంలో పనిచేయవు, నెట్ సౌకర్యం లేదు, సిబ్బంది అందుబాటులో ఉండరు. వార్డు ప్రజలు అవస్థలు పడుతున్నారు. సచివాలయ కార్యాలయానికి వెళ్తే అక్కడ సిబ్బంది నెట్ షాప్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వార్డులో కొంతమంది వ్యక్తులు మున్సిపల్ కమిషనర్కి సచివాలయం గురించి ఫిర్యాదు చేసినా ఎటువంటి స్పందన లేదు. సమస్యలపై అడ్మిన్ వివరణ కోరగా సచివాలయ కార్యాలయానికి బోర్డు లేదని, స్కానర్లు, ప్రింటర్లు పనిచేయడం లేదని, నెట్ సౌకర్యం కూడా లేదని, సిబ్బంది కూడా సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని కమిషనర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
రైతులను దగా చేసిన సీఎం చంద్రబాబుకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వైఎస్ఆర్సీపీ పిలుపు మేరకు కేకేఎల్ సెంటర్ నుండి కలెక్టరేట్ వద్దకు ర్యాలీ నిర్వహించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ మంత్రి బుగ్గన రాజేందర్, పార్టీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి నంద్యాల జిల్లా కలెక్టరేట్లో జేసీ విష్ణుచరణ్ కు వినతి పత్రాన్ని అందజేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బుగ్గన రాజేందర్, కాటసాని రాంభూపాల్ రెడ్డి నియోజకవర్గాల్లో బెల్ట్ షాపులు అధికమయ్యాయని, ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని ఫిర్యాదు చేశారు. మాజీ ఎమ్మెల్యేలు శిల్ప చక్రపాణి రెడ్డి, గంగుల విజేంద్రనాథ్ రెడ్డి సీఎం చంద్రబాబు రైతులకు మోసపూరిత మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని, అధికారంలోకి వచ్చాక దగా చేశారని ఆరోపించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేశారని, రైతులకు సకాలంలో ఎరువులు, విత్తనాలు ఇవ్వలేదని ఆరోపించారు. ఎప్పటికైనా టీడీపీ ప్రభుత్వం అంటే రైతు వ్యతిరేక ప్రభుత్వమేనని విమర్శించారు. మంత్రి మాజీ మంత్రి బుగ్గన రాజేందర్ పంట కోతలు జరుగుతున్న ధాన్యానికి గిట్టుబాటు ధరను ప్రకటించలేదన్నారు.
స్టే ఆర్డర్లు వచ్చినా కానీ ఎంఆర్ఓ పట్టించుకోవడం లేదు సార్.
సార్ ఒక ఫోటో సార్, అందరూ రండి సార్. కొంచెం నా సార్ ముందుకు రండి సార్.
సార్, ఒక స్టెప్ కిందికి రండి సార్. ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఎన్ఓసి అంటే పలుకున్నారు.
ఎన్ఓసి నో డ్యూ సార్.
ఎందుకంటే ముప్పై ఎకరాలు ఆయనకు ల్యాండ్ ఉండి ఉండింది అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ పేరు మీద ముప్పై ఎకరాలు కట్టాలని కావాల్సిన ఏదో లింకు పెడుతున్నారు. హైకోర్టు ఆర్డర్ నేను చదవలేదు కానీ మా వాళ్ళు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందని ఇప్పుడే మా చెప్పారు, అన్న చెప్పాడు, నాన్నగారు చెప్పారు. ఇవన్నీ నీటి సంఘాలకు ఎన్ఓసి కట్టించుకొని ఫ్రీగా ఎలక్షన్ జరపండి, తెలిసిపోతుంది ఇలా కథ.
షూర్ అండి, మాకు ఇన్స్ట్రక్షన్స్ మాకు అట్లే వచ్చాయి. మేము కూడా ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తున్నాము.
హైకోర్టు ఆర్డర్ను జిల్లా వ్యాప్తంగా అమలు చేయండి సార్.
షూర్ అండి, డెఫినెట్లీ.
విఆర్ఓలు
విఆర్ఓలు అంతా ఫోన్ లాక్ చేసుకుంటున్నారు సార్ వాంటెడ్ గా.
విఆర్ఓలు సస్పెండ్ విలేజ్ సెక్రటరీ సస్పెండ్ చేస్తారా లేదా?
ఆఫీస్లో ఉండకుండా కనపడకుండా వెళ్తున్నారు వాళ్ళంతా.
ఇప్పుడు ఎంఆర్ఓ పోతే ఎంఆర్ఓలు విఆర్ఓలు ఫోన్.
నంద్యాల పట్టణంలో మున్సిపాలిటీ అనుమతి లేకుండా అక్రమంగా కట్టడాలపై కేసులు నమోదు చేస్తున్నామని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీ అనుమతులు లేకుండా అక్రమ కట్టడాలు, భవనాలు నిర్మిస్తున్నారని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పట్టణంలో నూట అరవై తొమ్మిది మందిపై కేసు నమోదు చేయడం జరిగిందని, అనుమతులు లేకుండా నిర్మిస్తే ఒకసారి కేసు నమోదు అయితే వారికి అప్రూవల్ ఇవ్వడం జరగదని, ప్రజలు మున్సిపల్ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని, లేకపోతే చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం. మన పురపాలక సంఘ పరిధిలో మరి గత కొంతకాలంగా పట్టణంలోని పలు బిల్డింగులు, అదేవిధంగా అక్రమ లేఅవుట్లు, వీటిల్లో అనుమతి లేని కట్టడాలు ఇవన్నీ విపరీతంగా రావడం, మరి ఆ బిల్డింగులు కూడా కొన్ని చోట్ల ప్లాన్లు తీసుకున్నప్పటికీ కూడా ప్లాన్లను అతిక్రమించి నిర్మించడం, అదనపు అంతస్తులు నిర్మించడం, వీటన్నిటిని కూడా గమనించి మరి ప్రభుత్వం వీటిని ఒక సిస్టమేటిక్గా రెగ్యులరైజ్ చేయాలి. వీటన్నిటిని కూడా ఈ ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో మరి బిల్డర్లు కానీ, లేదంటే చిన్న చిన్న ఇల్లు కట్టుకునే ఆ గృహస్థులు కానీ వాళ్ళందరికీ కూడా కొంత చైతన్యపరచడం, మరి వాళ్ళు నిబంధనలను తప్పనిసరిగా పాటిస్తూ వాళ్ళు ప్లాన్ మున్సిపాలిటీకి సబ్మిట్ చేసి కాంపిటెంట్ అథారిటీ నుంచి అప్రూవల్ తీసుకుని దాన్ని బిల్డింగ్ నిర్మించుకున్నందువల్ల వాళ్ళకి కలిగే ఉపయోగాలు, అదేవిధంగా ఆ రకంగా అతిక్రమించో లేదంటే అనుమతి లేకుండా కట్టినందువల్ల కలిగే అనర్థాలను కూడా వాళ్ళకు తెలియజెప్పమని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా గత కొంతకాలంగా మన పట్టణంలో కొన్ని ఫ్లెక్సీలు వేయడము, తర్వాత అదేవిధంగా న్యూస్ పేపర్ ద్వారా కూడా నోటిఫికేషన్లు ఇష్యూ చేయడము, ఎటువంటి అనుమతులు లేని బిల్డింగులు ఉన్నాయో వాటన్నిటిని కూడా గుర్తించి దాదాపు నూట అరవై తొమ్మిది కేసులు మనం మన పట్టణంలో నంద్యాల పట్టణంలో క్రిమినల్ కేసులు ఫైల్ చేయడం జరిగింది. ఈ నూట అరవై తొమ్మిది భవనాల నుంచి కూడా ముప్పై కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల పరిహారాన్ని మనము గౌరవ కోర్టు ముందు వారి యొక్క ఆదేశాల కోసం సమర్పించడం జరిగింది. మరి రానున్న రోజుల్లో ఎవరైతే ఈ రకంగా అక్రమంగా నిర్మించుకున్నారో, అదనపు అంతస్తులు నిర్మించుకున్నారో, అనుమతి లేకుండా నిర్మించుకున్నారో వాళ్లకు దాదాపు మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, దాంతోపాటు ఆ ల్యాండ్ వాల్యూలోను అదేవిధంగా ఆ బిల్డింగ్ వాల్యూలోను ట్వంటీ పర్సెంట్ వరకు కూడా ఫైన్ రూపంలో వసూలు చేయడం. మరి ఫైన్ వసూలు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఆ భవనాన్ని రెగ్యులైజ్ చేసుకోకపోతే ప్రతిరోజు ఒక శాతం చొప్పున, అంటే వంద రోజుల పాటు మనం ఒక- ఒక వన్ వన్ పర్సెంట్ చొప్పున ఫైన్ వేయడం జరిగిందంటే వంద రోజుల్లో వాళ్ళు కట్టుకున్న బిల్డింగ్ మొత్తం కూడా మున్సిపాలిటీకి ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి
నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో ధనుర్మాస మహోత్సవం పదహారు నుండి పద్నాలుగవ తేదీ వరకు మహోత్సవములు నిర్వహిస్తున్నట్లు శ్రీ భగవత్ శివ సమాజ్ కమిటీ సభ్యులు కరపత్రాలు విడుదల చేశారు. స్థానిక నంద్యాల సంజీవ్ నగర్ కోదండ రామాలయంలో పదహారవ తేదీ నుండి జనవరి పద్నాలుగవ తేదీ వరకు ధనుర్మాస మహోత్సవం పూజలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్టు శ్రీ భగవత్ సేవ సమాజ్ కమిటీ సభ్యులు తెలిపారు. అదేవిధంగా కరపత్రాలు విడుదల ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ కోదండ రామాలయంలో ధనుర్మాస మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. దాతల సహకారంతో పూజలు నిర్వహిస్తున్నామని, దాతలు ఎవరైనా కానీ పూజలో పాల్గొనాలనుకుంటే ఆఫీస్ కార్యాలయంలో పేర్లు నమోదు చేయించుకోవాలని, ప్రతినిత్యం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపించడం జరుగుతుందని తెలిపారు.
తెలియచేయుచున్నాము. మాసానాం మార్గశీర్షోహం అంటే ఈ మార్గశీర్ష మాసము మిగతా మాసముల కంటే ఎంతో ముఖ్యమైన మాసమని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పి ఉన్నాడు. ఈ మార్గశీర్ష మాసంలో సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించినప్పుడు మనకు ఈ ధనుర్మాసం వస్తుంది. ఈ ధనుర్మాసం ఈ మాసం అనగా పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుంచి జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ధనుర్మాసం ఒక్క గొప్పతనము, ధనుర్మాసం యొక్క విశేషములు అన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించబడుచున్నది. అందులో భాగంగా ఈ ధనుర్మాసంలో అనునిత్యం ఉదయం ఐదు గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకము, సహస్రనామార్చనలు, విశేష అలంకరణములు మరియు ప్రసాద వితరణ మొదలగు కార్యక్రమాలన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున నిర్వహించుచున్నాము. అదేవిధంగా ఈ ధనుర్మాసంలో ప్రతి రోజు సాయంత్రం ఏడు గంటలకు డాక్టర్ దివి హయగ్రీవ గారిచే తిరుపావై ప్రసంగములు కూడా ఏర్పాటు చేయబడుచున్నాము. అందులో భాగంగా ఈ రోజు కరపత్రం విడుదల చేయడం జరిగినది. ఈ ధనుర్మాసంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున ఎంతో విశేష కార్యక్రమాలు నిర్వహించుచున్నాము. తిరుప్పావడ సేవ, అష్టోత్తర శత కలశాభిషేకం, లక్ష తులసి అర్చన, ఊంజల్ సేవ మరియు జనవరి ఫస్ట్ తిరుపావై మొదలగు కార్యక్రమాలు మరియు చివరిగా మహారథోత్సవం కూడా నిర్వహించుచున్నాము. కావున భక్తాదులు అందరూ ఈ అన్ని కార్యక్రమంలో ఈ ధనుర్మాసంలో పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదం పొందగోరుచున్నాము. అదేవిధంగా ఈ సంజయనగర్ రామాలయంలో ఎంతో మంది భక్తులు వారు డొనేషన్స్ కూడా ఇచ్చి ఉన్నారు. ఆ డొనే డోనార్స్ అందరికీ తెలియజేయడమేమనగా ఈ ధనుర్మాసంలో ఎవరైనాను పూజలో పాల్గొనదలిచిన వారు మీ పేర్లను ముందస్తుగా ఆఫీస్ నందు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం సమీపంలో బనగానపల్లి పట్టణానికి చెందిన బుర్ర వెంకటేశ్వర్లు తన సొంత నిధులతో గోమాతకు సేవ చేయాలనే ఉద్దేశంతో యాగంటి సమీపంలో శ్రీ యాగంటి బసవన్న గోశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బుర్ర వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ గోశాల కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే సేవ చేసుకోవచ్చని, అలాగే ఎవరైనా సరే బీదవారు ఉంటే వారు ఇక్కడ గోవులను వదిలిస్తే మేము అన్ని విధాలుగా చూసుకుంటామని, ఇక్కడ ఒక్కసారి గోమాతను వదిలిస్తే వెనక్కి ఇచ్చే ప్రసక్తే ఉండదని, అలాగే ఇక్కడ గోమాతల నుంచి పిండే పాలు పెరుగులను ఎక్కడైనా సరే ఏ దేవస్థానం నందు అయినా అభిషేకాలకు పూజల కొరకు ఉచితంగా ఇవ్వబడుతుందని, అలాగే ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, గోమాతలకు సేవ చేయడం అంటే నేను చేసుకున్న అదృష్టమని అన్నారు. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కైసిక ద్వాదశి సందర్భంగా గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి నిత్య ఆరాధనలు చేశారు. గర్భగుడి మండలంలో అర్చకులు కైశిక పురాణం పఠించి శ్లోకాలను వివరించారు. అనంతరం ప్రధాన అర్చకుడు కీడాంబి వేణుగోపాల నన్ను అర్చకులు బహుమానం సమర్పించి మఠానికి తీసుకొచ్చారు. తిరుమంగల్వార్ తిరునక్షత్ర వేడుకల్లో భాగంగా స్వామిని ఊరేగించారు. వరహ నరసింహస్వామి భూదేవి సంభాషణను కైశిక పురాణంగా పరిగణిస్తారని ప్రధాన అర్చకుడు తెలిపారు. కైశిక ద్వాదశి రోజు వరహ నరసింహస్వామి భక్తులకు మోక్షాన్ని ఇస్తారని భూదేవికి మాట ఇచ్చారని కైశిక పురాణం పఠించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు.
అహోబిలే గారుడ శైల మధ్యే కృపావసాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. అంగన్యాలమంజ అంగోరాళరియాయ్ அவுணன் பொங்கவாகம் வல்லுகிறாள் போந்த புனிதனிடம் பைங்க நாணை கொம்பு கொண்டு பத்திமையால் அடுக்கி செங்கநாள இத்திரெஞ்சும்.
జిల్లా నందవరం మండలం మాచపురం గ్రామంలో దారుణం. తన ఎకరంన్నర పొలంలో మిరప పంటను సాగు చేసిన రైతు చిన్న తిమ్మరాజు తన ఇంట్లో పెళ్లి పనులు ఉండటంతో చేతికొచ్చిన పంటను కోయుటకు వాయిదా వేసిన రైతు రాత్రికి రాత్రి తన పొలంలో దాదాపు పద్దెనిమిది క్వింటాల మిరపను కోసుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. లబోదిబోమంటున్న రైతు తనను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతు ఆవేదన.
మాచాపురం గ్రామం. మేము పల్లి పెళ్లి పనుల్లో ఉన్నందువల్ల మేము ఒక నాలుగు రోజులు చేనికి రాలేదు. చేనికి పొలానికి రాలేనందువల్ల మొత్తం చెట్టు మీద ఉన్న మిరపకాయని పండు మిర్చిని మొత్తం తెంపేసుకొని అసలు ఈ బయల్లో అసలు ఎక్కడెక్కడ కనపడుకోకుండా తీసుకెళ్లారు దీన్ని. మేమేమన్నా వేరే వాళ్ళది ఏమన్నా ఇట్లా ద్రోహం చేసింటే మాకు చేయండి అంతే, కానీ మా పైన అయితే మాకు ఎవరి పైన ఇట్లాంటి అవకాశాలు లేవు మా పైన ఇట్లా చేస్తారని. ఒక నాలుగు రోజులు పొలానికి రాలేనందువల్ల మా పైన మొత్తం తోట మిరపకాయలల్లో మొత్తం ఇట్లా చేసినారు. దాదాపు అంటే ఒక ఇప్పుడు మూడున్నర లక్షల పైన నాకు నష్టం వచ్చింది. దాదాపు అంటే ఇప్పుడు ఒక పద్దెనిమిది క్వింటాలు పైన పోయింది ఇది. నా టార్గెట్ వచ్చేసి ఇప్పుడు ఇరవై క్వింటాలు మొత్తం ఒక కోత తెంపితే సార్ మాది. ఇది ఇరవై క్వింటాల్లోగా దాన్ని ఒక చెట్టు విడిసి మొత్తం ఖాళీ చేసి ఒక దాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తెంపినారు. మొత్తం అయితే సేనంతా క్లోజ్ చేసినారు తెంపుకొని. ఎవరు మా పైన అయితే ఎవరు అభిప్రాయ అభిప్రాయమే కానీ ఇట్లా మా పైన వేరే అదృష్టం వేరే ఈ ప్రకారంగా అయితే ఏం లేదు మా పైన అయితే. మేము ఒక రాజకీయంలో ఎంటర్ కాము, మా పని మేము చేసుకుంటుంటాము, మేము అన్నమేమో మేము తింటున్నాము. అనుమానం అయితే మా పైన మాకైతే ఎవరి మీద డౌట్ లేదు. కానీ వాళ్ళు లోన మనసులో పెట్టుకొని పైగా బాగుండి ఇట్లా చేసేదైతే మనకి చూడలే. ఇంకా ఇయర్స్ నేను కూడా ఈరోజు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. వాళ్ళు కూడా మాకు తగిన న్యాయం చేసి మాకు ఏదో ఈ రైతు గిట్టుబాటు ధర మాకు ఏదో ఇప్పించాలని నాకు ఆశపడుతున్నాను.
ప్రహ్లాద వరద లక్ష్మీ నృసింహ స్వామి వారి దేవాలయం నందు తిరుమంగయాళ్వార్ జన్మ నక్షత్రాన్ని పురస్కరించి ఈరోజు విశేషమైన అలంకార అభిషేకం, సాయంకాలం గ్రామోత్సవం జరిపి వారు విన్నపించిన దివ్యదేశ పాసురాలను సాయంకాలం స్వామివారికి విన్నపించి గోష్ఠి ప్రసాదాలు వినియోగిస్తారు. కనుక ఈ ఒక్క మహోత్సవంలో ప్రత్యక్షంగా పరోక్షంగా దర్శనం చేసుకున్న యావత్ భక్తులకి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్. శ్రీమదే కలిధ్వంసినే నమః. శ్రీమద్ ఆదివన్ షడగోప యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీవంటడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.
కర్నూలు జిల్లా నందవరం మండలం మాచపురం గ్రామంలో దారుణం. తన ఎకరంన్నర పొలంలో మిరప పంటను సాగు చేసిన రైతు చిన్న తిమ్మరాజు తన ఇంట్లో పెళ్లి పనులు ఉండటంతో చేతికొచ్చిన పంటను కోయుటకు వాయిదా వేసిన రైతు రాత్రికి రాత్రి తన పొలంలో దాదాపు పద్దెనిమిది క్వింటాల మిరపను కోసుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. లబోదిబోమంటున్న రైతు తనను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతు ఆవేదన.
ఈ రోజు వచ్చి రేపు మరి ఎల్లు కొట్టడమే. మందు బిల్లులు తెచ్చుకున్నా అయితే
ఉన్నా ఉన్నా
ఉండాలని.
భోజనం అడిగి పోవాలంటే ఏమంట, ఎందుకంటే మీరు అసలు అంటే సర్లే అని మీకు చెప్పి పోదామని అనుకుంటున్నాను.
ఇదే తింటున్నాగా ఈ వరకు.
మాచాపురం గ్రామం. మేము పల్లి పెళ్లి పనుల్లో ఉన్నందువల్ల మేము ఒక నాలుగు రోజులు చేనికి రాలేదు. చేనికి పొలానికి రాలేనందువల్ల మొత్తం చెట్టు మీద ఉన్న మిరపకాయని, పండు మిర్చిని మొత్తం తెంపేసుకొని అసలు ఈ బయల్లో అసలు ఎక్కడెక్కడ కనపడుకోకుండా తీసుకెళ్లారు దీన్ని. మేమేమన్నా వేరే వాళ్ళది ఏమన్నా ఇట్లా ద్రోహం చేసింటే మాకు చేయండి అంతే, కానీ మా పైన అయితే మాకు ఎవరి పైన ఇట్లాంటి అవకాశాలు లేవు మా పైన ఇట్లా చేస్తారని. ఒక నాలుగు రోజులు పొలానికి రాలేనందువల్ల మా పైన మొత్తం తోట మిరపకాయలల్లో మొత్తం ఇట్లా చేసినారు. దాదాపు అంటే ఒక ఇప్పుడు మూడున్నర లక్షల పైన నాకు నష్టం వచ్చింది. దాదాపు అంటే ఇప్పుడు ఒక పద్దెనిమిది క్వింటాలు పైన పోయింది ఇది. నా టార్గెట్ వచ్చేసి ఇప్పుడు ఇరవై క్వింటాలు మొత్తం ఒక కోత తెంపితే సార్ మాది. ఇది ఇరవై క్వింటాల్లోగా దాన్ని ఒక చెట్టు విడిసి మొత్తం ఖాళీ చేసి ఒక దాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తెంపినారు. మొత్తం అయితే చేనంతా క్లోజ్ చేసినారు తెంపుకొని. ఎవరు మా పైన అయితే ఎవరు అభిప్రాయ అభిప్రాయమే కానీ ఇట్లా మా పైన వేరే అదృష్టం వేరే ఇట్లా ఈ ప్రకారంగా అయితే ఏం లేదు మా పైన అయితే. మేము ఒక రాజకీయంలో ఎంటర్ కాము, మా పని మేము చేసుకుంటుంటాము, మేము అన్నమేమో మేము తింటున్నాము.
అనుమానం అయితే మా పైన మాకైతే ఎవరి మీద డౌట్ లేదు. కానీ వాళ్ళు లోన మనసులో పెట్టుకొని పైగా బాగుండి ఇట్లా చేసేదైతే మనకి చూడలే. ఇంకా ఇవ్వాలి సార్. నేను కూడా ఈరోజు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. వాళ్ళు కూడా మాకు తగిన న్యాయం చేసి మాకు ఏదో ఈ రైతు గిట్టుబాటు ధర మాకు ఏదో ఇప్పించాలని నాకు ఆశపడుతున్నాను.
ఆలగడ్డ మండలం చిన్న కందుకూరులో విషాదం. మినుము ఆలగడ్డ మండలం చిన్న కందుకూరులో విషాదం. మినుముల కట్టె కోసే మిషన్ బోత పడడంతో బట్టు సుబ్బమ్మ అక్కడికక్కడే మృతి. డ్రైవర్, నలుగురు మహిళలకు తీవ్ర గాయాలు. క్షతగాత్రులను ఆలగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
బోర్డు పెట్టి బోర్డు ఉందిలే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సచివాలయం కనిపించని బోర్డు మురాయిస్తున్న ప్రింటర్స్, బయోమెట్రిక్ అవస్థలు పడుతున్న ప్రజానీకం. రైతులను దగా చేసిన సీఎం చంద్రబాబుకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. నంద్యాల పట్టణంలో మున్సిపాలిటీ అనుమతి లేకుండా అక్రమంగా కట్టడాలపై కేసులు నమోదు చేస్తాం. కోదండ రామాలయంలో ధనుర్మాస మహోత్సవం పదహారు నుండి పద్నాలుగవ తేదీ వరకు మహోత్సవంలో. బనగానపల్లిలో యాగంటి బసవన్న గోశాలను ప్రతి ఒక్కరూ సేవకులే. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కైశిక ద్వాదశి ప్రత్యేక పూజలు. కర్నూలు జిల్లా నందవరం మండలం మాచిపురం గ్రామంలో దారుణం. ఆలగడ్డ మండలం చిన్న కందుకూరులో విషాదం. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal news nine.